Hi friends, welcome back to Triple S R channel. ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి బాగా వేపించుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలండి. తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. అది ఒకసారి కలుపుకుని రుచికి సరిపడేంత కారం వేసుకోవాలి. నేను తీసుకున్న చికెన్కి నాకు రెండు టేబుల్ స్పూన్లు కారం పట్టిందండి. సిమ్లో పెట్టే ఉండాలండి ఈ ఫ్రై అంతాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి. అది ఒకసారి కలుపుకుని నూనె పైకి తేలే వరకు ఉడకనివ్వాలండి. Half tablespoon garam masala powder కూడా వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని డిష్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చికెన్ ఫ్రై రెడీ. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share, subscribe Triple S R channel.